తిరుపతి జిల్లా పాకాల మండలం మొగరాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాజ్యాంగ నిర్మాత, సామాజిక సంస్కర్త, బహుముఖ ప్రజ్ఞశాలి బాబాసాహెబ్ అంబేద్కర్ మహాపరినిర్వాణ్ దివాస్ పురస్కరించుకుని ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించినట్లు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సుమలత తెలిపారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు ప్రసంగంలో మొదటి న్యాయశాఖ మంత్రిగా అంబేద్కర్ చేసిన సేవలు, భారతదేశ సమాజంలో సామాజిక న్యాయం, సమానత్వం, మానవ హక్కుల కోసం చేసిన పోరాటాలు, భారత రాజ్యాంగ రూపకల్పనలో ఆయన చేసిన కృషి కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వనపర్తి వెంకట సిద్ధులు, రామ్మూర్తి, ఆదికేశవులు, బాబు, సుల్తానా, ప్రబోధిని, నీరజ మరియు బోధనేతర సిబ్బంది శైలజ, మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
గుర్తించదగినటువంటి వ్యక్తుల్లో గొప్పవారు, ప్రపంచానికే మార్గదర్శకంగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయన మన భారతదేశంలో పుట్టడం మనం అందరికీ గర్వకారణం. ఆ మహా వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈయన పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన మహారాష్ట్రలో మౌ అనేటువంటి గ్రామంలో ఒక కుగ్రామం, చిన్న పల్లె, ఆ పల్లెలో జన్మించాడు. ఎందరికో స్ఫూర్తిగా నిలిచాడు. ప్రధానంగా వెనుకబడిన వర్గాల వారికి అయినటువంటి వారికి అందరికీ కూడా సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా తమ యొక్క ఉనికిని ఈరోజు తెలియజేస్తున్నారంటే వారు మెచ్చిన పెట్టినటువంటి భిక్షే. సో ఆయన గురించి ఒక్క మాట చెప్పాలంటే, స్వాతంత్ర ఉద్యమంలో ఎంతో మంది నాయకుల్ని జైల్లో వేశారు. ఆయన్ను కూడా జైల్లో వేయాలనేసి ప్రయత్నం చేస్తే కానీ బ్రిటిష్ ప్రభుత్వానికి కూడా సాధ్యం కాలేదు. ఎందుకంటే అందరు నాయకులు, ప్రతి ఒక్క నాయకుడు, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి నాయకులు అందరూ జైలు పాలైనటువంటి వ్యక్తులే. కానీ అంబేద్కర్ గారు ఒక్కడు మాత్రమే జైలు జీవితాన్ని చవి చూడల. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఆయన చదివినటువంటి చదివే సంస్థ రాయల్ సొసైటీ అనేటటువంటి ఒక లండన్లో ఉంది. ఆ సంస్థలో గ్రంథాలయంలో ఎవరైతే ఎక్కువ సమయం కేటాయించి చదువుంటారో వాళ్ళకు మాత్రమే ఆ సంస్థలో సభ్యత్వం ఉంటుంది. ఆ సంస్థలో సభ్యత్వం ఉన్నటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేయాలంటే లండన్ యొక్క ప్రభుత్వం యొక్క పర్మిషన్ తీసుకుంటేనే అది సాధ్యం. సో ఆయనకు కూడా ఆ సిచ్యువేషన్ వస్తే ఈయన సామాజికంగా ఉద్యమాలు చేస్తున్నాడు, ఇతన్ని జైలు పాలు చేయాలనేటటువంటి చాలా అత్యుత్సాహంతో పోలీస్ అధికారులు వస్తే ఆయనలో తణుకు బెనుకు భయం అనేది కనపల్లా. ఓహో అలాగనా అంటే నువ్వు ఒక చిరునవ్వు నవ్వి, సరే నీ డ్యూటీ నువ్వు చెయ్యి అటంటే, అప్పట్లో ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సరే, ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈయన రాయల్ సొసైటీలో మెంబర్ కాబట్టి అతనికి టెలిగ్రామ్ వచ్చి అతన్ని అరెస్ట్ కాకుండా కాపాడింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక చదువు ఒకటే మనల్ని అందరినీ కూడా మీ నాన్న పేరు పెట్టి పిలుస్తారు. దాన్ని మనం చేంజ్ చేయాలంటే నువ్వు బాగా చదివి అత్యున్నత స్థాయికి వెళ్తే ఫలానా అమ్మాయి ఫలానా అబ్బాయి తండ్రి వారు అని చెప్తారు. దాన్ని సాధ్యం అసాధ్యాన్ని సుసాధ్యం చేయాలంటే ఒకటే చదువు ఒకటే. చదువు మీద నువ్వు బాగా ధ్యాస పెట్టి బాగా అత్యున్నత స్థాయికి వెళ్తే వారెంత స్థాయికి కాకపోయినా మన తల్లిదండ్రులకు కావచ్చు, మన గ్రామానికి కావచ్చు, మనం మంచి పేరు చేసినటువంటి వాళ్ళం అవుతాం. ఇలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకునేసి పెద్ద పెద్ద ఉన్నారు శాస్త్రవేత్తలు కావచ్చు, స్వాతంత్ర ఉద్యమకారులు కావచ్చు, సామాజిక సంఘ సంస్కర్తలు కావచ్చు, వీళ్ళ యొక్క జీవిత చరిత్రని మనకు వీలున్నప్పుడు ఎప్పుడో ఒకప్పుడు మీకు ఈరోజు తెలుసుకోవాలంటే చాలా ఈజీ. అమ్మ లాంటిది నాన్న లాంటిది గూగుల్ ఉంది, యూట్యూబ్ ఉంది. మీరు సెల్ ఎత్తుకునేసి సెర్చ్ చేస్తే ఒక జస్ట్ ఒక ఐదు నిమిషాలు చూసుకున్నారంటే మీరు మైండ్ ఫ్రెష్ అవుతుంది, వారి యొక్క జీవితాన్ని గురించి తెలుసుకున్న వాళ్ళు అవుతారు. అలాగ పోవాలా, అంతేగాని రీల్స్ కానీ ఇట్లాంటివి చేయి చూసుకోకూడదు. సో ఆ విధంగా ఉండాలని చెప్పేసి ఆయన చిట్ట చివరిగా పంతొమ్మిది వందల యాభై ఆరు ఈ దినము డిసెంబర్ ఆరో తేదీ మహానిర్యాణం పొందడం జరిగింది. మామూలుగా మనం వర్ధంతి అంటాం. ఆయన హిందువుగా పుట్టినప్పటికీ తన చివరి దినాల్లో బౌద్ధ మతాన్ని స్వీకరించి బౌద్ధ మతం యొక్క దీని గురించి ఉన్నటువంటి వ్యక్తి. సో ఈ సందర్భంగా మనం అందరం కూడా వారికి ఘనమైన నివాళులు అర్పించి ఈ అవకాశం కల్పించినటువంటి మేడం గారికి, డయాస్ మీద ఉన్నటువంటి నా సహ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తూ, పిల్లలకు ఈ సందర్భంగా శుభాశీస్సులు తెలియజేస్తూ thank you నాన్న.
Madam. Good morning. Good morning to one and all. My name is Samlekshita. I am studying ninth class. Today I am interested to tell about the biography of the father of the Constitution, the Doctor B R Ambedkar. He was studied the thirty-two laws and he was born on fourteenth April fourteenth April eighteen ninety-one, and his full name was Doctor Ramji Ramji Ambed, Doctor Bhimrao Ramji Ambedkar. He, he was the one of the greatest person and hero of the our country. That thirty-two laws are Doctor Bachelor of Laws, B A, Master of Laws, M A, Master of Science, M S C, Doctor of Laws, L L B, Doctor of Philosophy, P H D, Doctor of Literature, D Lit, Doctor of the Economics, and et cetera. And he was a great person, and he was written the our Constitution. The Constitution was longest, longest written in the world. Thanks for giving this golden opportunity.